నేటి విద్యార్థి దశలో చూసినట్టయితే ఎన్నో విలువైన విద్యలు నేడు యువత అభ్యసించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా సాంకేతిక విద్యను అనేది చాలామంది విద్యార్థులు ఆ విద్యను ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే విదేశాలలో మంచి జీతాలు, మంచి కొలువులు అనే ఉద్దేశంతో వాళ్ళు దాదాపుగా చాలామంది విద్యార్థులు అయితే ఎక్కువగా బీటెక్లు, ఎంటెక్లు చేయడానికి చాలా ఉత్సాహాన్ని చూపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనిషికి విద్య అనేది తన బతకడం కోసం ఇచ్చే ఒక అమూల్యమైనటువంటి కానుక. ఏ చదువైనా కానీ మనిషి బతకడం కోసమే చేసే ప్రయత్నమే ఈ విద్యలన్నీ కూడా. అందులో ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగం అనేది నేటి యువత దానిపైన ఎంతో వందలాది విద్యార్థులు, లక్షలాది విద్యార్థులు కూడా ఇతర దేశాలు, అమెరికా అని, తర్వాత కెనడా అని, తర్వాత స్వీడన్ అని ఎన్నో దేశాలకు వాళ్ళ యొక్క నైపుణ్యాలు ప్రదర్శిస్తూ అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా బలోపేతం కావాలనడం అనేది వాళ్ళ ఎక్కువగా ఉన్నటువంటి ఏకైక లక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు. మన అందరికీ తెలుసు, నిన్న మనం United States of America Trump గారు మొత్తానికైతే మన విదేశాల వాళ్ళు తన దేశానికి రావడంలో ఎక్కువ మొత్తంలో ఏది సుంకాన్ని విధించడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇంకొక వార్త ఈరోజు మనం రావడం జరుగుతుంది. ఏమంటున్నాడంటే $1,00,000 ఫీజు కొత్త అప్లికేషన్లకే. నిన్నటి వరకు మనం భయపడ్డాం చాలామంది కూడా, పాత వాళ్ళకి కాదట, కొత్తగా మన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు వెళ్ళే కొత్త అభ్యర్థులకే $1,00,000 ఫీజట, కొత్త అప్లికేషన్లకేనట, పాత వాళ్ళకు కాదు అని చెప్పేసి మళ్ళీ నిన్న సవరణ ద్వారా దాన్ని సరిచేసి మళ్ళీ కొత్త పద్ధతి అమెరికా వాళ్ళు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రస్తుత HB visa హోల్డర్లకు రెన్యువల్కు వర్తించదు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. వీసాదారులు స్వేచ్ఛగా విదేశాలకు వెళ్ళి రావచ్చు. HB visa rules మార్పులపై వైట్ హౌస్ వివరణ. కొత్త పిటిషన్లకే $1,00,000 చెల్లించాలి. కొత్త పిటిషన్లకే $1,00,000 చెల్లించాలి. ఇది కూడా వార్షిక ఫీజు కాదని వన్ టైం ఫీజు అని వెల్లడి. ఇండియన్ టెక్నికల్ వాళ్లకు రిలీఫ్. ఇండియన్ అంటే ఉద్యోగస్తులకు, ఓ సుదీర్ఘమైనటువంటి ఉద్యోగస్తులకైతే మొత్తానికైతే కొద్దిగా రిలీఫ్ అనేది అయిందట మొత్తానికైతే. దీనికి సంబంధించిన వార్త, హెచ్బి వీసాలపై ఇండియన్ టెక్నిక్లకు ఊరట లభించింది. కొత్తగా హెచ్బి వీసా కోసం వచ్చే అప్లికేషన్లు మాత్రమే $1,00,000, అంటే $1,00,000 అంటే 88 లక్షలు ఫీజు నిబంధన వర్తిస్తుందని అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ అధికారులు వివరణ ఇచ్చారు. ఇప్పటికే హెచ్బి వీసాలు పొందినోళ్ళు రెన్యువల్ చేసుకునేటోళ్ళు మాత్రం పాత రూల్సే వర్తిస్తాయి. రెన్యువల్ ఉన్న వాళ్ళకు మాత్రం పాత రూల్సే వర్తిస్తాయట.
HB వీసాలు యుఎస్ కంపెనీలు దుర్వినియోగం చేస్తున్నాయని, అందుకే ఈ వీసాలపై వార్షిక ఫీజును $2,000 నుంచి $1,00,000 పెంచుతున్నామని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ శుక్రవారం ప్రొకేషన్ అంటే ప్రకటనపై సంతకం చేయడం అనేది జరిగిందట. అంటే ఆ వీసాలను ఎక్కువగా దుర్వినియోగం చేయడం వల్లనే ఈయన సుమారుగా $1,00,000 పెంచాడట. $1,00,000 అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారము 85 లక్షలట. అది కేవలం కొత్తగా వచ్చే వాళ్ళకే ఈ యొక్క ఫీజు ఉంటుందట. పాతగా రెన్యువల్ చేయించుకునే వాళ్ళకు మాత్రం ఇది ఉండదు అని చెప్పేసి మనకు మరి ఈరోజు వార్తలో మనం చూసాము. మరి పాత వాళ్ళు కానీ, గ్రీన్ కార్డ్ హోల్డర్ కానీ, వగేరా వగేరా అక్కడ పనిచేసే ఉద్యోగస్తులకు మాత్రం ఇది ఒక ఊరట కలిగించిందని మనం చెప్పుకోవచ్చు.